మొత్తం కాదు అంటే ఫ్యామిలీ అంటే మీకు జాబ్ కార్డులో ఒకళ్ళు అలా చనిపోయారు, మిగిలిన వాళ్ళు ఉన్నారు.
వైఫ్ ఉంది సార్, భర్త చనిపోతే భార్య వచ్చింది సార్.
ల్యాండ్ ఎవరు మెన్షన్ చేయలేదా?
లేదు సార్, అందరు అప్లికేషన్.
ఉహు. ఉమ్, రైతు భరోసాది
సార్, రైతు భరోసా ఇక్కడ అంతా సార్ మనకి రైతు భరోసా అంతా కలిపి సార్ దాంట్లో సార్ హౌస్ కట్టుకుంటే కొంచెం కొన్ని ఇల్లు ఉంది, సర్వే చేసిన జస్ట్ త్రీ ఎకర్స్ వచ్చింది సార్.
ఉమ్, అది చెప్పారా వాళ్ళకి?
చదివి వినిపించాం సార్ మేము.
అంటే అది పార్ట్ ఏమైనా వస్తుందండి? టోటల్ సర్వీస్ సబ్ డివిజన్ మొత్తం వస్తుందా?
పార్ట్లో పార్ట్లోనే లేదు సార్ అది.
ఆ, కాదు కదా, అంటే ఇప్పుడు వన్ ఏకర్ ఉంటే దాంట్లో ఫోర్ ఫైవ్ గుంటాస్ హౌస్ ఉంది అలా ఉందా, లేదంటే మొత్తం సబ్ డివిజన్ మొత్తము
డివైడ్ అయిపోయినాయి
ఉన్నాయి సార్. అంటే మనకి ఇక్కడ twenty five గుంటాస్లో ten guntas ఇల్లు కట్టుకున్నారు సార్ అట్లా కూడా ఉంది.
sir. Twenty five గుంటాస్లో ten guntas అన్కల్టివేబుల్ ఉంది సార్.
టోటల్ లేదా?
చాలా తక్కువ ఉన్నాయి సార్, టూ గుంటాస్ వన్ ఏకర్ టూ
ఇది రెవెన్యూ
జీరో ఎంట్రీలో
బట్ మీకు ఇలా పార్షియల్ గా ఉంటే మొత్తం మీరు పెట్టడానికి ఇబ్బంది పడతారు. ఇప్పుడు దీంట్లో వన్ థర్టీ టూ లోన ఓన్లీ వాళ్ళు ఫోర్ గుంటాసే వాడుకుంటున్నారు,
అవును సార్, అవి పక్కన ఎరబుల్ కిందనే చూస్తున్నాం.
త్రీ ఏకర్స్ కూడా రాదు.
రాదు సార్, ఈరోజు ఫైనల్ చేస్తాం.
ఉమ్. మీరే చూస్తున్నారా? ఎన్ని వచ్చాయి ఇక్కడ?
సిక్స్టీ సిక్స్టీన్ వచ్చాయి
పదహారు వచ్చాయి.
అలా
ఈ లిస్ట్ ఇచ్చారా మనకి?
మీ సేవలు
తీసేవాళ్ళు తీసేసి
డిసిఎస్ ఆ మీ సేవ లిస్ట్,
ఇచ్చారు, తీసుకున్నాను.
చదివి ఇచ్చాం. యాడింగ్ యాడింగ్ ఉంది సార్, చదివి
ఈ ఎడిషన్ నంబర్స్ ఇది మొత్తం చదివారా?
చదివి
అవును సార్, చదివాను సార్. ఇది జాడి సాలూరా మండల్, బోధన్ మండల్ ఒకటే ఒక షాపే ఉంటుంది, దాంట్లో కలిపి వచ్చాయి
షాప్ ఓకే,
కలిపి వస్తే మళ్ళీ
సార్.
ఆహా, షాప్ వైజ్ వచ్చాయా ఇవి?
అవును సార్,
అదే మళ్ళీ చదివాము సార్, సపరేట్గా తీసి వెనక చదివాము.
ఓకే ఓకే. ఉహుహు. వీటిలో బా కవర్ కాని వాళ్ళు ఉన్నారా?
అవునా సార్, తీసుకుంటున్నాం.
అప్లై తీసుకుంటారు.
అప్లికేషన్
House housing
ఇంకేమైనా ఇష్యూస్?
houses seventy
housing housing
housing okay, అది చదివారు, అది కూడా తీసుకుంటున్నారు అప్లికేషన్.
six
ఏమైనా అబ్జెక్షన్స్ వచ్చాయా హౌసెస్
సార్ హౌసింగ్ అంటే సార్ ముందు కట్టుకున్నారట సార్ వాళ్ళు, ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నాము.
చనిపోయారు.
అంటే? సో అన్ని జీపీలది ఈ రోజు వరకు కంప్లీట్ అయిన అన్ని గ్రామ సభలది అన్ని స్కీమ్స్ కూడా అప్లోడ్ చేయించారు. సో మెయిన్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అవి చేసేస్తే క్లో- ఈ రైతు భరోసాది అయితే ఏఈఓ వాళ్ళు చూసుకుంటారు. మీవి అయిపోయాయండి విలేజెస్?
నా ఈ రోజు స్టార్ట్ అయినాయి సార్, ఒక విలేజ్ కంప్లీట్ అయింది సార్ ఆల్రెడీ.
ఓకే ఓకే. సో మీరు టోటల్ ఎన్ని రెవెన్యూ విలేజెస్ వస్తున్నాయి? సిక్స్ వస్తున్నాయి. సరే అండి, ఓకే.
ఓకే.
వస్తుంది. ఓకే.
అంతా అంగన్వాడీ నాకు రాలేదని అడుగుతాను.